నమస్తే. అసలు ఎండండి మండిపోతుందండి. మీరు దయచేసి ఎండలోకి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరిగా మీరు మజ్జిగ కానీ పలసటి మజ్జిగ, అది కూడా అంత కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం పంచదార వేసుకొని, వీలుంటే నిమ్మకాయ రెండు మూడు చుక్కలు పిండుకొని మీరు కంపల్సరిగా తాగి ఎండలో ఎండలోకి వెళ్ళి అవసరాలు మరి మరి అవసరాలు ఇళ్లలో కూర్చుంటే తీరవు కదండి, అప్పుడప్పుడు బయటికి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎండలో వెళ్లకుండా ఉండటానికే చూసుకోండి. వెళ్ళే లెక్క అయితే ఈ చిన్న చిట్కా మీరు కనుక మజ్జిగ ఇవన్నీ తాగి కనుక బయటికి వెళ్ళి మీరు ఎప్పుడు కూడా వాటర్ బాటిల్ దగ్గరగా పెట్టుకోండి, లేదా మజ్జిగ బాటిల్ దగ్గరగా పెట్టుకోండి. కూలింగ్ వాటర్ అస్సలు తాకండి, కూలింగ్ ఏది తాకండి. వీలుంటే కుండనే వాడండి, కుండలోయే వాడండి. చక్కగా దాన్ని మీరు నిర్వహించుకుంటే మాత్రం కుండలో మంచినీళ్ళు కానీ కుండలో ఉన్న మజ్జిగతో మజ్జిగ కూడా కుండ నీళ్ళతో కనుక మీరు చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. ఆరోగ్యపరంగా కూడా కుండ కుండ నీళ్ళు కానీ కుండ మజ్జిగ కానీ చాలా బాగుంటాయి. మీరు అయితే తాగి కనుక బయటకు వెళ్తే మీకు వడదెబ్బ కొట్టదండి. ఎండలు విపరీతంగా ఉన్నాయండి. సాధ్యమైనంత వరకు మీరు ఎండలోకి వెళ్ళకండి. వెళ్ళే లెక్క అయితే మాత్రం చిన్న చిన్న ప్రొటెక్షన్ చేసుకోండి. ఏంటి ఆ తల కట్టుకున్న తలంతా ముద్దయిపోతుందండి వెళ్తున్నా కూడా. కాబట్టి వాటర్ సఫిషియెంట్గా బాడీలో ఉండేటట్టుగా చూసుకోండి. ఈ వాటర్ ఇది కనుక పాటిస్తే మీకు వడదెబ్బ కొట్టదండి. దయచేసి ఆ బయట డ్రింక్స్ కన్నా కూడా ఇంట్లో తయారు చేసుకున్న మజ్జిగ అనేది మీకు చాలా చాలా మంచిదండి. పుదీనా ఆకులు తీసుకోవచ్చండి, అందులో మనం కొత్తిమీరతో చేసుకోవచ్చండి, అన్నీ చేసుకోవచ్చండి. దయచేసి ఈ చిన్న అడ్వైస్ తోటి మీరు బయటికి వెళ్తే వడదెబ్బ కొట్టకుండా హాయిగా వస్తారండి. సాధ్యమైనంత వరకు షాపింగ్ కూడా ఈవినింగే చేసుకోండి, ఏదన్నా ఉంటే బయటకు వల్ల. Thank you అండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.